Assembly సమావేశాల్లో ఆసక్తికరమైన సన్నివేశాలు చోటు చేసుకున్నాయి. మాజీ సీఎం KCR అసెంబ్లీకి వస్తారనే క్వశ్చన్ నుండి తను అసెంబ్లీకి వచ్చాడు అనే వార్త కూడా మనం విన్నాము. మాజీ సీఎం KCR అసెంబ్లీకి వచ్చి అసెంబ్లీలో కూర్చున్న తర్వాత సీఎం హోదాలో ఉన్న Revanth Reddy మాజీ సీఎం KCR వద్దకెళ్ళి సెకండ్ ఇవ్వడం జరిగింది. తర్వాత మంత్రులు కూడా KCR ని కలిసి సెకండ్ ఇవ్వడం అయితే జరిగింది. ఈ సన్నివేశం అందరికీ ఆశ్చర్యానికి అయితే గురి చేస్తా ఉంది. మాజీ సీఎం KCR కాసేపే మరి అసెంబ్లీ నుండి కూడా బయటకు వచ్చినట్టు కూడా కనబడతా ఉంది. సంతాప సభ తర్వాత తను బయటకు వచ్చిన నేపథ్యం అయితే కనబడతా ఉంది. ఎవరైతే ఎమ్మెల్యేలు మరణించే ఎమ్మెల్యే ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళకి సంతాపం తెలియజేయడం అయితే జరిగింది. తర్వాత KCR బయటకు వచ్చి నందిగామ నివాసానికి అయితే వెళ్ళిపోయినట్టు కూడా కనబడతా ఉంది. కానీ ఆసక్తికరంగా మాజీ CM Revanth Reddy ఇప్పుడు సీఎం హోదాలో వెళ్ళి సెకండ్ ఇవ్వడం కూడా ఇప్పుడు చర్చనీయంగా కనబడతా ఉంది. అసెంబ్లీ సమావేశంలో KCR వద్దకు మర్యాద పూర్వకంగా సీఎం రేవంత్ రెడ్డితో పాటు ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీధర్ బాబు, సీతక్క, అడ్లూరి లక్ష్మణ్, వాకాటి శ్రీహరి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఇతరితర మంత్రులు ఎవరైతే ప్రభుత్వ విప్పులు ఎవరైతే ఉంటారో వాళ్ళు వెళ్ళి KCR కి సెకండ్ ఇవ్వడం, KCR తో మాట్లాడడం కూడా ఆసక్తికరమైన సన్నివేశాలుగా అయితే మనమైతే చెప్పుకోవచ్చు. KCR ఒక 10 నిమిషాల పాటు అసెంబ్లీలో ఉన్నారు అన్నట్టు కూడా తెలుస్తా ఉంది. తన ఏదైతే ప్రతిపక్ష హోదా ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళి కూర్చొని తన యొక్క సిగ్నేచర్ పెట్టేసి తను మళ్ళీ తిరిగి వెళ్ళిపోయినట్టు కూడా కనబడతా ఉంది. ఈ సమావేశాలు మధ్యాహ్నం 1 గంటల వరకు అయితే ఉంటాయి. తర్వాత 2వ తారీఖు వాయిదేసే అవకాశాలు అయితే కనబడతా ఉంది. ఈ నీళ్ల పైన చర్చలు అయితే ప్రధానంగా ఎజెండాగా అయితే తీసుకున్న నేపథ్యం అయితే కనబడతా ఉంది. ఉమ్మడి పాలమూరు కావచ్చు, రంగారెడ్డి కావచ్చు, నల్గొండ కావచ్చు, వీటికి సంబంధించిన ప్రాజెక్టుల నీటికి సంబంధించిన వాటిపైన కూడా ప్రధానంగా చర్చ ఉండబోతా ఉంది. అదేవిధంగా డిప్యూటీ స్పీకర్ సంబంధించిన ఏవైతే తీర్మానం ఉంటుందో అది కూడా ఈ రోజైతే చర్చ అయితే జరగబోతా ఉన్న పరిస్థితి అయితే కనబడతా ఉంది. మరి Dornakal MLA Balu Naik deputy speaker హోదాలో ఉండే అవకాశాలు అయితే కనబడతా ఉన్నాయి. రామచంద్ర నాయక్ కూడా వీళ్ళిద్దరికి ఉండే అవకాశాలు అయితే తెలుస్తా ఉంది. ఈ రోజు మధ్యాహ్నం వరకు అయితే ఈ సమావేశాలు అయితే కొనసాగనున్నాయి.